218వ వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Vinod Kumar, ZP chairperson Boya Girijamma, RTC regional chairman Poola Nagaraju హాజరయ్యారు.
ముందుగా వేదిక మీద ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ గారికి, ఆర్టీసీ రీజనల్ చైర్మన్ మా పూల నాగరాజన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వడ్డెర జాతి ముద్దు బిడ్డలకు, ఈ వడ్డే ఓబన్న గారి వంశస్థులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కులాన్ని గౌరవిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో ఏ కులమైనా కూడా మాకు ఒక జాతి నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుని స్వాతంత్ర పోరాటంలో పాల్గొనున్నాడు. అటువంటి వ్యక్తి జయంతి ఉత్సవాలను మరి అధికారికంగా ప్రకటించి నిర్వహించాలని చెప్పి ఎంతో మంది వడ్డెర జాతి కులం వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అభ్యర్థనలు ఇవ్వడం, అందుకు సానుకూలంగా మరి బీసీల పక్షపాత అయినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క డిమాండ్, మీరు కోరినటువంటి కోరిక సహేతుకంగా ఉన్నదని తెలిపి ఆగ మేఘాల పైన మరి ఉత్తర్వులు ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో బీసీలకు బ్రహ్మాండమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఇవాళ జిల్లా అధికారులు మనందరి పట్ల సానుకూలంగా ఉన్నారు. ఇంతకు ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు, వక్తలు మన ముందు అనేకమైనటువంటి విషయాలు తెలియజేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రభుత్వం చొరవ చూపడం అనేది చాలా గర్వకారణం. అదేవిధంగా బీసీలకు అండగా దండగా ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో మనందరికీ కూడా బీసీ కులాలకు మరి సబ్సిడీ రుణాలు కూడా ఇచ్చి ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా మన బీసీలలో, వడ్డెర్లలో మరి పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి, పారిశ్రామికంగా ఎదగడానికి యువకులను ప్రోత్సహించేందుకు ఎంఎస్ఎంఈల ద్వారా కూడా యువ పారిశ్రామికవేత్తలను కూడా మరి తయారు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఈ 6 నెలల కాలంలో కూడా ఈ ప్రభుత్వము తీసుకుంటూ వస్తాను. ఇక్కడ చాలా మంది మహిళలు వచ్చారు. చాలా మంది ఈరోజు దీపం పథకం ద్వారా మరి సిలిండర్లలో మీ అందరికీ కూడా ఉచితంగా సబ్సిడీ డబ్బులన్నీ కూడా నమోదవుతున్నాయి. ఈ విధంగా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వంగా కీర్తింపబడుతోందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షులు వారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.